హాయ్ అండి, నమస్తే. Welcome to Akshu and Mom's Kitchen. ఈరోజు వీడియోలో kobbari pachadi తయారీ చూపిస్తాను. గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ధనియాలు ఒక టీ స్పూన్, అర టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు కొంచెం. ఇవన్నీ వేగిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది ఎండుమిర్చి, ఇవన్నీ వేగిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి కొబ్బరి ముక్కలు ఎక్కువసేపు వేగనక్కర్లేదు, కొంచెం సేపు వేగితే చాలు. ఇవన్నీ సిమ్లోనే వేపాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెంసేపు గ్రైండ్ చేద్దాం. అది బరకగా గ్రైండ్ చేయాలి. సో ఇలా ఒకసారి తిప్పేసి ఇవన్నిటిని ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత కొద్దిగా రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం మనం బరక బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇప్పుడు ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనం జస్ట్ చిన్న గ్లాస్తోనే కొంచెం వాటర్ వేస్తే చాలు. మీకు ఇంకాస్త బరకగా వద్దనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మళ్ళీ గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇలాగా అదే సేమ్ ప్యాన్లో తాలింపు వేసుకుందాం. ఎండుమిర్చి ఒకటి తీసుకొని కరివేపాకు, ఆవాలు, మినపగుళ్ళు వేసేసుకొని ఈ తాలింపు అంతటిని ఈ పచ్చళ్ళలోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇది కనుక అన్నంలో తింటే ఎంతో రుచిగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోయే వంట కూడా ఇది. వర్కింగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఒక్క జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీకు ఇది అయిపోతుంది అనమాట. జ చక్కగా క్యారేజ్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఆరు ఎప్పుడైనా ఏదైనా కూరగాయలు లేకపోయినా కూడా ఇది యూజ్ చేయొచ్చు. So thank you for watching. Please subscribe.